శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాడు యథావిధిగా మన మంగమ్మ గారి హాస్యపు ముచ్చట్లతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వారం మనం ముచ్చటించుకోబోయే ప్రస్తావన పేరేంటంటే మంగమ్మగారు మదిరాపానం. కథా రచయిత్రి శ్రీమతి తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం గారు. ఇంకా కథలోకి ప్రయాణం చేద్దాం. అమ్మ, ఈ వీకెండ్ మనం నాపా వైనరీస్కి వెళ్దామంటూ ముందే చెప్పేసింది మంగమ్మ గారి అమ్మాయి. ఇంకా గురువారం వస్తుండగానే రేపొక్కరోజు ఆఫీసుకు వెళ్ళొస్తే వీకెండ్ వచ్చేస్తుంది అంటూ వారాంతపు సెలవుల్లో ఎక్కడికి వెళ్ళాలి అని ముందుగానే ప్రణాళిక వేస్తుంటారు కూతురు అల్లుడు. ఏముందక్కడ, సాయంత్రానికి ఇంటికి చేరగలమా అని అడిగారు మంగమ్మగారు. రాత్రి జెమినీ టీవీలో సీరియల్ చూడలేకపోతామేమో అన్న బెంగ మీ అమ్మకి, చిన్నగా నవ్వి అన్నారు మంగపతి గారు. అమ్మా నాన్న వచ్చాక తెలుగు ఛానల్స్కి డబ్బు కట్టి కనెక్షన్ తీసుకుంది వాళ్ళమ్మాయి. భార్యాభర్త ఉద్యోగాలకు వెళ్ళిపోతే పెద్దవాళ్ళిద్దరికీ టీవీతోనే కాలక్షేపం. అమ్మాయి పనిచేసేది శాన్ ఫ్రాన్సిస్కోలో. ఇంటి నుండి ఉదయం 7ంటికే బయలుదేరి కారులో దగ్గర స్టేషన్ దాకా వెళ్ళి అక్కడ కారు పార్క్ చేసి రైల్లో శాన్ ఫ్రాన్సిస్కోకు వెళ్తుంది. మళ్లీ రావడం రాత్రి 6ంటికి. అల్లుడు పనిచేసేది శాన్ హోసే అనే ఊళ్ళో. అతను కారులోనే వెడతాడు ఆ 25 మైళ్ళ దూరం. శనివారం పొద్దునే బయలుదేరాలి అనుకున్నారు కనుక శుక్రవారం రాత్రికి పులిహోర గుజ్జు తయారు చేసి పెట్టింది మంగమ్మగారు. పొద్దున ఫలహారానికని చపాతీలు చేసింది. ఇంకా ఎవరూ నిద్ర లేవకముందే తను లేచి అన్నం వండి పులిహోర పెరుగన్నం సిద్ధం చేసి తను తయారై కూర్చుంది. అత్తయ్య గారికి నాపా వ్యాలీ చూడాలి అని చాలా ఉత్సాహంగా ఉన్నట్టుంది అంటూ అల్లుడు ఆట పట్టించాడు. ఇంతకీ అక్కడికి వెళ్ళి ఏం చూడబోతున్నామో చెప్పరే, చిన్నపిల్లలా అడిగింది ఆవిడ. అమ్మా, నాపా వ్యాలీలో బెరింగర్ వైనరీస్లో ప్రపంచ ప్రసిద్ధి చెందిన ద్రాక్ష తోటలు అవి చాలా అందంగా ఉంటుంది అంటూ ఊరించింది కూతురు. త్రాగబోతూ రుచి అడగడం దేనికి అత్తయ్య గారు? అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఊరికే తోటలు చూసి రావడం కాదు, ద్రాక్షరసం రుచి చూడాలి. మాకైతే అలవాటనుకోండి, మరి మీరు తట్టుకోగలరో లేదో అర్ధోక్తిలో ఆపాడు అల్లుడు. మంగమ్మగారి గుండె గుబేలుమంది. అల్లుడు చక్కని అదుపాజ్ఞంలో పెరిగినవాడు, ఈ అలవాటు ఎక్కడి నుంచి వచ్చింది? ఆరాగా కూతురు వైపు చూసింది. ఆయన నిన్ను భయపెట్టాలని చూస్తున్నారులే అమ్మా అంటూ నవ్వేసింది కూతురు. వాళ్ళు ప్రయాణమయ్యేసరికి 8 గంటలు దాటింది టైం. ఇంచుమించు గంటన్నర తర్వాత నాపా వ్యాలీ చేరారు. రోడ్డుకు అటు ఇటు మైళ్ల పొడవునా ద్రాక్ష తోటలున్నాయి. పక్కనే ఉన్న కొండమీదికి వెళ్లడానికి గండోలా రైడ్స్ ఏర్పాటు చేశారు. Carriage house, old stone cellars, caves చూడటానికి టికెట్లు కొనుక్కుని లోపలికి వెళ్లారు. సందర్శకులను ఒక గైడ్ పాతకాలంలో ఆ గుహల్లో వైన్ ఎలా తయారు చేసేవారు, ఎలా స్టోర్ చేసేవారు వివరించి చూపించి అంతా తిప్పాడు. జాకబ్ బెరింగర్ అనే అతను 1856లో జర్మనీ నుండి కాలిఫోర్నియాకు వచ్చి నాపా వ్యాలీలో చక్కని వైన్ యార్డ్స్ పెంచే అవకాశం ఉంది అని గ్రహించి అక్కడే స్థిరపడి ప్రస్తుతం హ్యాట్సన్ హౌస్గా పిలువబడే చోట నివాసం ఏర్పరచుకున్నాడట. ఈ రోజున బెరింగర్ వైన్ యార్డ్స్ ప్రపంచ ప్రసిద్ధి పొందిన వైన్ తయారీకి పేరు పొందాయట.
అక్కడక్కడ ఫోటోలు తీసుకున్నాక వైన్ టేస్టింగ్ సెంటర్కి తీసుకువచ్చాడు గైడ్. అక్కడ కౌంటర్ల వెనకాల ఉన్న ఎర్రజుత్తు తెల్లపిల్లలు వచ్చిన సందర్శకులకు పొడుగాటి గాజు గ్లాసుల్లో వైట్ వైన్, రెడ్ వైన్ లాంటివి రకానికి కాస్త చొప్పున ఉచితంగా వైన్ అందిస్తున్నారు. అత్తయ్య గారు, వైన్ ఆరోగ్యకరమైన పానీయం, విస్కీ బ్రాందీ లాంటిది కాదు. నాపా వ్యాలీకి వచ్చి వైన్ రుచి చూడకుండా వెళ్లారు అంటే బొత్తిగా పల్లెటూరు వాళ్ళనుకుంటారు అన్నాడు అల్లుడు. కొద్దిగా రుచి చూడమ్మా, బాగానే ఉంటుంది. మేము ఇదివరకు వచ్చినప్పుడు మొదట సంకోచపడ్డాము. మా స్నేహితురాళ్ళను చూసి నేను సరదాగా రుచి చూశానంతే. నీకు నచ్చకపోతే వదిలేయి అంది మంగమ్మగారి కూతురు. మామ అల్లుడు తమకు తోచిన రకం అడిగి తీసుకున్నారు. అక్కడికి వచ్చిన ఆడవాళ్లు చాలామంది ఫ్రీ ఆఫర్ని వదులుకోకుండా తీసుకుంటున్నారు. అందులో కొంతమంది చీరల్లో వచ్చిన మధ్య వయసు ఇండియన్ లేడీస్ కూడా ఉండడం చూశాక తను మాత్రం మడికట్టుకుని కూర్చుంటే కూతురికి అల్లుడికి నామర్దాగా ఉంటుంది అనిపించి తను గ్లాస్ అందుకున్నారు మంగమ్మగారు. ఆ ఊపులోనే ఎవరికన్నా తను తక్కువ కాదు అని నిరూపించుకునేందుకు 3 రకాల వైన్స్ టేస్ట్ చేసింది ఆవిడ. అందరూ బయటకు వచ్చేస్తున్నప్పుడు అల్లుడు హెచ్చరించాడు. జాగ్రత్త అత్తయ్య, కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంటే అలా కూర్చోండి. గాలిలో తేలిపోతున్నట్టు మత్తుగా మబ్బుగా ఉన్నట్టు అనిపించొచ్చు. కంగారు పడకండి అని. అంతదాకా మామూలుగానే ఉన్న మంగమ్మగారికి కాస్త కళ్ళు మూతలు పడుతున్నట్టు, అడుగు తడబడుతున్నట్టు, మత్తుగా ఉన్నట్టు అనిపించడం మొదలైంది. కాస్త నా చేయి పట్టుకోవే చిన్నమ్మలు, ఎలాగో ఉంది, తూలి క్రింద పడతాను ఏమో, అంత పూజలు వ్రతాలు చేసిన దాన్ని చివరకు ఈ పని చేశాను అంటూ కూతుర్ని ఆసరాగా చేసుకుని నడిచింది. చిన్నప్పుడు చూసిన నాగేశ్వరరావు సినిమా గుర్తుకు వస్తున్నదా ఏమిటే? మైకల్లో ఉన్నాను, మన్నించాలి, నా మాటలు చేతలు మన్నించాలి అంటూ పాడటం మొదలు పెడతావా? మంగపతి గారు నవ్వుతూ అడిగారు. దగ్గర్లో ఉన్న ఒక గట్టు మీద కూర్చుని గోడకి చెరగలబడి కళ్ళు మూసుకున్నారు మంగమ్మగారు. మీ నాన్నగారు నాకు తెలిసి ఎన్నడూ ఒక చుక్క మందు వాసన చూసినవారు కాదు. ఆయనెలా తట్టుకున్నారంటావు? కళ్ళు మూసుకునే కూతుర్ని అడిగింది ఆవిడ. మంగపతి గారితో పాటు కూతురు అల్లుడు కూడా ఫకాలన నవ్వారు. అమ్మా, నిన్నేడిపించడానికి ఆయన ఏదేదో చెప్పి భయపెడితే నువ్వు నిజంగా ఆ వైన్ తాగడం వల్ల మత్తుగా కళ్ళు తిరిగినట్టుగా ఉందని ఊహించేసుకున్నావంతే. వాళ్ళు రుచి చూడమని ఇచ్చే ఆ కాస్త తాగితే ఏమీ తేడా అనిపించదు. నీకేమీ కాలేదు, పద వెడదాం అంది కూతురు. వాళ్ళు ముగ్గురూ కలిసి తనను ఆట పట్టిస్తున్నారు అని అప్పటికి అర్థమైంది మంగమ్మగారికి. అత్తయ్య గారు, మన బంధువుల్లో మీ పేరు మారుమోగిపోతుంది అని అల్లుడు. ఎంతైనా మంగమ్మ మోడ్రన్ మనుషులే, అమెరికా వెళ్ళి వైన్ రుచి చూసి వచ్చింది అని నీ గురించి గొప్పగా చెప్పుకుంటారు అంటూ మంగపతి గారు నవ్వుతుంటే ముసిముసిగా నవ్వి గబగబా వెళ్ళి కారెక్కి కూర్చున్నారు మంగమ్మగారు. ఆదివారం రోజున శాంటా క్లారాలో హోటల్ సితారాలో భోజనానికి వెళ్దామన్నది మంగమ్మగారి కూతురు. ఆ రోజు అక్కడ దోశ క్యాంపు ఉన్నదట. మామూలుగా భోజనానికయ్యే $10 రకరకాల దోశలు సర్వ్ చేస్తారట.
సితారాలో కూర్చుని పాతకాలం మధుమతి సినిమాలోని పాట ఆజారే పర్దేశీ వింటూ 4-5 రకాల దోశలు రుచి చూశాక వేరే పళ్ళెం తీసుకుని వెళ్ళి కావలసినవి 2-3 కూరలు, మెంతి రైస్ వడ్డించుకుని తెచ్చుకున్నారు మంగమ్మగారు. ఆవిడ ప్లేట్లో ఎర్రగా నూనె తేలుతున్న కూరను చూస్తూ, అత్తయ్య, అటువైపు బాక్సులో ల్యాంబ్ కర్రీ పెట్టాడు. అది కానీ వడ్డించుకున్నారా? మీరు కళ్ళజోడు మర్చిపోయి వచ్చినట్టున్నారు. పైన కూరల పేర్లు రాసిపెట్టారు చూసుకున్నారా అని అడిగాడు అల్లుడు. మంగమ్మగారి ముఖం మాడిపోయింది. అయిపోయింది, వైదిక బ్రాహ్మణాచారం మంట కలిసిపోయింది అనుకుంటూ కళ్ళు మూసుకుందావిడ. ఆవిడ వాలకం చూసి కంగారు పడింది కూతురు. అమ్మా, నువ్వు ఘోరమైన అనాచారానికి పాల్పడ్డావు అనుకుని దిగులు పడిపోకు. ఇది వెజిటేరియన్ హోటల్, ఇక్కడ మాంసాహారం ఉండదు. మీ అల్లుడి సంగతి నీకింకా అర్థం కాలేదా అంది ఓదార్పుగా మీద చెయ్యి వేసి. మంగపతి గారు అల్లుడు ఒకటే నవ్వుతుంటే అలిగి మూతి ముడుచు కూర్చున్నది మంగమ్మగారు. కోపగించుకోకండి అత్తయ్య గారు, ఏదో సరదాగా అన్నాను అన్నాడు అల్లుడు. అందరూ ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు అన్నారు మంగమ్మగారు. రేపు నేను ఉపవాసం. నిన్న ద్రాక్షరసం రుచి చూసిన దానికి, ఇవాళ ల్యాంబ్ కర్రీ ఏమో అనుకున్న దానికి పరిహారంగా. ఇంతకీ మీరు ఆ కూర రుచి చూడనేలేదు. చికెన్ 65 లాగా ఆలూ 65 అనే కూర అత్తయ్య, అది చాలా బావుంది నవ్వుతూ అన్నాడు అల్లుడు. చాలు బాబు, కొత్త పేర్లు చెప్పి భయపెట్టకు, మంగమ్మకు మాంసాహారానికి ఆమడ దూరం అందావిడ నవ్వేసి. కానీ మంగమ్మగారు మదిరాపానం చేశారు మరి, ముసిముసిగా నవ్వుతూ అన్నారు మంగపతి గారు. విన్నారుగా ఈ మంగమ్మగారు మదిరాపానం అనే సరదా ముచ్చటను. వచ్చే వారం ఇటువంటిదే మరో సరదా ప్రాసనంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఉంటాను.